హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో ఫంక్షన్స్లో మనకి పెడుతూ ఉంటారు కదండి ఆలూ కర్రీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కర్రీని మనము ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనం ఎలాంటి మసాలాలు లేదంటే జీడిపప్పు, క్యాష్యూ నట్స్ ఇట్లాంటివి ఏమి వాడకుండా అన్నీ మనకి అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీని అయితే ఈరోజు మీకు చూపిస్తాను. చాలా ఈజీగా చేసేయచ్చు, ఈవెన్ బిగినర్స్ అయినా సరే చాలా ఈజీగా చేసేస్తారనమాట. మరి ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం మనం ఆలూని ఈ విధంగా ఉడికించుకోవాలండి. ముందే నేను ఇక్కడ ఒక హాఫ్ కిలో వరకు ఆలూని తీసుకొని మరి అలాగే వేసేస్తే ఉడకవు కాబట్టి ఈ విధంగా రెండు కానీ మూడు కానీ ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో యాడ్ చేస్తున్నాను అనమాట. మీ క్వాంటిటీకి తగినట్టు మీరు కూడా ఆలూని తీసుకొని ఇదే విధంగా ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లోకి యాడ్ చేసుకొని వీటిని ముందు ఒకసారి వాష్ చేసుకొని కట్ చేసుకోండి. కట్ చేసిన తర్వాత కూడా ఒకసారి వాష్ చేసుకొని వీటిని మనము ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకోవడం వల్ల మనకి త్వరగా ఉడికిపోతాయి అన్నమాట ఈ ఆలు అనేవి. ఇందులోకి తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్లు పోసుకొని అందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మరీ చప్పగా ఉండకుండా ఉండడం కోసం ఇలా కొంచెంగా సాల్ట్ వేసుకొని దీనికి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక మూడు విజిల్స్ వస్తే మనకి పర్ఫెక్ట్గా ఆలు అనేది కుక్ అయిపోతుంది. మరీ ఎక్కువ ఉడికించారంటే ఓవర్ కుక్ అయిపోతుంది అనమాట. అందుకనే రెండు మూడు విజిల్స్ తర్వాత మూత తీసి చూసుకొని ఈ విధంగా తొక్కంతా తీసేసుకొని వీటిని మనము పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నేను ఒక్కొక్క పీస్ని ఓన్లీ ఫోర్ పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా అయితే సరిపోతుంది. మరీ చిన్నగా చేశారంటే ఇవి ఆల్రెడీ ఉడికిన ముక్కలు కాబట్టి కర్రీలో వేసిన తర్వాత కొంచెం మ్యాష్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఈ విధంగా కొంచెం పెద్ద పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కర్రీ చేసుకోవడం కోసం ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి ప్యాన్లోకి. ఇలా ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలండి. పోపు దినుసులు మంచిగా ఫ్రై అయిపోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని ఒక రెండు కానీ మూడు కానీ ముక్కలుగా తుంచుకొని పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఏ కర్రీలోకైనా కొంచెం పచ్చిమిర్చి వేసుకోవడం ద్వారా మంచి ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట కర్రీకి. అలాగే కరివేపాకు, పచ్చి కరివేపాకుని రెండు రెమ్మలు ఈ విధంగా వేసుకొని అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలండి. నేను మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట.
ఈ విధంగా ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే మనకి కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకున్నాను అనమాట నేను అల్లం వెల్లుల్లి పేస్ట్. మీరు ఫ్రెష్దైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా మీ దగ్గర ఏదున్నా యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా స్మెల్ వస్తుందండి, మనకి మంచి అరోమా అయితే వస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యేటప్పుడు. ఈ విధంగా మొత్తం అంతా
ఇదంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమోటా ముక్కలన్నీ యాడ్ చేసుకోవాలండి. టమోటాలు నేను ఒక మూడు మీడియం సైజ్ టొమాటోలు తీసుకొని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు యాడ్ చేశాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేశాను. ఇవి రెండు వేసుకొని కలుపుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇవి రెండు వేసుకోవడం వల్ల మనకి టమాటాలు అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి మాత్రం హై ఫ్లేమ్ మీద పెట్టి అస్సలు మగ్గించకూడదండి. లో ఫ్లేమ్లో కానీ లేదంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి మగ్గించుకుంటే మనకి పర్ఫెక్ట్గా మగ్గిపోతాయి. ఇలా మొత్తం అన్నిటినీ కలిపేసుకోవాలండి. మొత్తం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. మనకి ఉల్లిపాయలు ఇవి టమోటాలన్నీ ఇలా అంతా మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత దీనికి మూత పెట్టుకొని ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మగ్గించుకున్నాను అనమాట నేను. ఒక ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను మనకి చక్కగా టొమాటోలు అనేవి ఎంత బాగా మగ్గిపోయాయో. చూసారా, ఇక్కడ మనకి టొమాటోలు అనేవి చాలా చక్కగా మగ్గిపోయాయి అనమాట. నేనైతే మెత్తగా మ్యాష్ చేసేస్తాను. మీరు కూడా అదే విధంగా మ్యాష్ చేసుకున్నారంటే మనకి గ్రేవీ అనేది వస్తుంది. లేదంటే అలాగే ముక్కలు ముక్కలుగా ఉండిపోతాయి అన్నమాట. ముక్కలు కనుక తిన్ తినరనమాట చాలామంది, తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా కొంచెం మెత్తగా మ్యాష్ చేసేయాలంటే అది గ్రేవీ లాగా వచ్చేస్తుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీకి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోండి. నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసి మూత పెట్టి ఆ వాటర్ మరిగేంత వరకు ఉంచానన్నమాట. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఇప్పుడు ఇందులోకి మూత తీసి కారం యాడ్ చేసుకోవాలండి. మనకు టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక ఫుల్ టీ స్పూన్ అంతా ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఇవి రెండు యాడ్ చేసుకొని మొత్తం అంతా కలిసేంత వరకు కలిపేసుకోవాలన్నమాట. ఇలా కారము ధనియాల పొడి అంతా కర్రీలో కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలన్నిటినీ యాడ్ చేసుకోవాలండి. నేను ఇందాక చూపించాను కదా, కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకున్నారంటే మనకి కర్రీలో వేసి కలిపేటప్పుడు కూడా ఇవి ఈజీగా ఉంటాయన్నమాట, లేదంటే మ్యాష్ అయిపోతాయి. ఈ విధంగా అంతా ఒకసారి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీనికి కూడా మూత పెట్టుకొని బంగాళదుంపల్లో మసాలా అంతా పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట.
కలుపుకొని మూత పెట్టుకొని ఆ మసాలాలన్నీ ఈ ఆలు ముక్కలకి అన్నిటికీ పట్టేంత వరకు ఉంచుకోవాలన్నమాట. మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అలా ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత మూత తీసుకొని దీంట్లోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే కొత్తిమీరని స్కిప్ చేసి మనం మిగిలిన ప్రాసెస్ అంతా కర్రీ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు. చూసారా మీరు ఫస్ట్ నుంచి video చూసినట్లయితే ఒక్క ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు. మనం అన్ని ఇంట్లో వాడుకునే కారం, ధనియాల పొడితోటి వీటిని చేశాను. అట్లీస్ట్ గరం మసాలా కూడా వేయలేదనమాట. అప్పుడే మనకి తింటుంటే ఫుడ్ అనేది చాలా న్యాచురల్గా మంచి టేస్ట్, అథెంటిక్ టేస్ట్తో అయితే ఉంటుందన్నమాట. అంతేనండి, ఈ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి తప్పకుండా మీరు ఇంట్లో రెసిపీని ట్రై చేయండి. ఇది ఇది మనకి మామూలుగా ప్లెయిన్ బిర్యానీలోకి కానీ చపాతీ, రోటీ, పుల్కాలకి చాలా బాగుంటుందండి. అంతేనండి ఈ video. మరి మీకు ఈ video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని subscribe చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం. అలాగే మీకు ఇంకా ఏ ఏ రెసిపీలు చూడాలి అనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా రెసిపీని ట్రై చేసి video పోస్ట్ చేస్తాను. అంతేనండి ఈ video. Bye bye.